ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ కీలక మలుపు తిరగబోతా ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర కేబినెట్ తాజాగా సమావేశమైన దాంట్లో ఆఫ్ the record ముఖ్యమంత్రి స్పష్టంగా చెప్పారు. లిక్కర్ స్కామ్ గురించి కానీ, లిక్కర్ స్కామ్లో జరిగిన అరెస్టుల గురించి కానీ ఎవరూ మాట్లాడవద్దుగా అని చెప్పేశారు. అంటే ఇప్పుడు దాకా మాట్లాడింది ఓకే, ఇక నుంచి ఎవరూ కూడా లిక్కర్ స్కామ్ గురించి ఎక్కడా ప్రస్తావన తీసుకురావద్దు అని చెప్పారు. ఎందుకంటే ఈ కేసులో సిట్ చాలా లోతుగా దర్యాప్తు జరుపుతా ఉంది. ఎలాంటి ఆధారాలు లేకుండా మొదలైన ఈ విచారణ విజయసాయిరెడ్డిని అప్రూవల్గా మార్చి సాక్షిగా మార్చడంతో అతను ఇచ్చిన సమాచారంతో సిట్కి కొంత బలం దొరికింది. దీంతో ఇప్పటికే 12 మందిని అరెస్ట్ చేశారు. ఆ A1గా రాజకేశ్వర రెడ్డి ప్రస్తుతానికి ఉన్నాడు. రాబోయే రోజుల్లో అతను A2గా ఆయన మారచ్చు. 242 మందిని విచారించారు. దీంతో ఈ కేసులో 43 మందిని ప్రస్తుతానికి నిందితులుగా పేర్కొన్నారు. ఈ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. మరో ఇద్దరిని ఈ రోజు కూడా విచారణకు పిలిచారు కాబట్టి. ఇక అసలు బిగ్ బాస్ని అరెస్ట్ చేస్తారా లేదా అనేది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద సంచలనంగా మారింది. ఈ బ్రోకర్లని, ఈ ఏజెంట్లని, ఈ దళారుల్ని 2%, 3%, 5%, 10% దాకా కమిషన్లు తీసుకున్న వాళ్ళని మొత్తాన్ని అరెస్ట్ చేసి 90% ఎత్తినోడిని అసలు వదిలేస్తే ఈ కేసులో ప్రభుత్వం పరువు పోయే అవకాశం ఉంది. ఇప్పటికే వెంకటేష్ నాయుడు, తమన్నా ఫ్లైట్లో ఎగురుతూ ఉన్న ఫోటోలు, వెంకటేష్ నాయుడు చంద్రబాబు నాయుడుతో దిగిన ఫోటో, ఇవన్నీ చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఒక వ్యాఖ్యలు చేశారు. క్రిమినల్స్ ఎంత తెలివిగా ఉన్నారు అంటే భవిష్యత్తులో పోలీసులు గనక అరెస్టు చేస్తే ఈ వ్యక్తి మీ పార్టీ వ్యక్తి అని ప్రచారం చేసేందుకు 4 సంవత్సరాల కిందటే చంద్రబాబు నాయుడుతో వెంకటేష్ నాయుడు ఫోటో దిగాడు. భవిష్యత్తులో గనక అరెస్ట్ చేస్తే ఈ వెంకటేష్ నాయుడు మీ పార్టీ వ్యక్తి అని వైసీపీ వాళ్ళు ప్రచారం చేయడానికి ఆ ఫోటో తీసి పెట్టుకున్నారు. సహజంగా ప్రతిపక్షంలో ఉన్న నేత అనేక మంది వచ్చి మెమోరాండమ్స్ ఇస్తుంటారు, బొకేలు ఎత్తుంటారు. చంద్రబాబు నాయుడు ఒక్కో రోజు 300-400 ఫోటోలు దిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. వాళ్ళల్లో రౌడీ షీటర్లు, పీడీ యాక్ట్ ఉన్నోళ్ళు, మర్డర్ కేసుల్లో ఉన్నోళ్ళు, క్రిమినల్ కేసుల్లో ఉన్నోళ్ళు రకరకాలు ఉంటారు. ఫోటో దిగడానికి వచ్చిన వాళ్ళ చరిత్ర మొత్తం గబక్కన బయటికి లాగడం సాధ్యం కాదుగా. ఫోటోలు దిగడానికి వచ్చిన నేను నెట్టలేరు కదా, పోలీసులు బయటికి గంటలేరుగా. ఇది పెద్ద సమస్యగా తయారైంది. అంతే. అందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఫోటోలు దిగేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. నాతో వెంకటేష్ నాయుడు ఫోటో దిగిన విషయమే నాకు తెలియదు. ఎంతమంది వస్తూ ఉన్నారు, ఫోటోలు దిగుతూ ఉన్నారు, పోతా ఉన్నారు. వాళ్ళలో ఎవడు ఎవడు రేప్ చేసేవాడు ఎవడు, అత్యాచారాలకు పాల్పడి లైంగిక దాడులు పాల్పడేవాడు ఎవడు, గొలుసులు దెంపుకుపోయేవాడు ఎవడు, ఎలా తెలిసింది? వందలాది మంది ఫోటోల కోసం ఎగబడతారు.
ఈ వెంకటేష్ నాయుడు భవిష్యత్తులో రాబోయే కేసు గురించి ముందే ఈ వైసీపీ నేతలంతా ఆలోచించి చంద్రబాబు నాయుడుతో ఫోటో తీశారు. ఇక వైసీపీలో కీలక నేత చెవిరెడ్డి స్పష్టంగా చెప్పాడు ప్రెస్ మీట్లో, ఈ వెంకటేష్ నాయుడు నా మనిషి, ఇతను చిన్నప్పటి నుంచి నాకు తెలుసు, ఆ పిల్లోడు నాతోనే తిరుగుతూ ఉంటాడు, చాలా మంచోడు, మేమంతా కలిసి అనేక పార్టీలు కూడా చేసుకున్నాం, విదేశాలు కూడా వెళ్ళాము అని ఆయన స్పష్టంగా మీడియాలో చెప్పినా ఈ బ్లూ మీడియా, కూలీ మీడియా మాత్రం వెంకటేశ్వర నాయుడు, చంద్రబాబు నాయుడు ఇద్దరు ఒకటే అని ప్రచారం చేస్తూ ఉన్నారు. దీంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, ఎంపీలకి ఒక సందేశం పంపించారు. ఫోటోలు దిగేటప్పుడు జాగ్రత్త, క్రిమినల్ ముండా కూడా వచ్చి ఫోటోలు దిగుతూ ఉన్నారు, భవిష్యత్తులో వాడు ఏదైనా కేసులో, గంజాయి కేసులో, డ్రగ్స్ కేసులో అరెస్ట్ అవుతాడు, ఆ తర్వాత వీడు మీ పార్టీ వాడే అని చెప్తారు. కావాలనే అలాంటి వాళ్ళని వైసీపీ వాళ్ళు ఫోటోల కోసం తెలుగుదేశం పార్టీ నేతల దగ్గర పంపిస్తారు. పంపించి వాడు అరెస్ట్ కాగానే ఇదిగో వీడు మీ పార్టీ వాడు, మీ ఎంపీ ఇతను భుజాల మీద చేయేశాడు, వీళ్ళిద్దరు కలిసి పార్టీలు చేసుకుంటున్నారని చెప్పేసి ప్రచారం చేస్తారు. అందువల్ల ఫోటోలు తీసే కార్యక్రమం ఇక ఉండకపోవచ్చు. ఇక మరొక విషయం కూడా స్పష్టమవుతా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లోనే వైసీపీ అధినేత అరెస్టు కూడా ఉండబోతా ఉంది. సిటీ దగ్గర ఇంకా 99 వీడియోలు ఉన్నాయి. వెంకటేష్ నాయుడు కట్ల కట్టలు లెక్కేసే వీడియో ఒక్కటి మాత్రమే ప్రస్తుతానికి రిలీజ్ అయింది. ఇంకా 99 వీడియోలు ఉన్నాయి. టన్నుల కొద్దీ బంగారం కొనుగోలు చేసిన వీడియోలు కూడా ఉన్నాయి. తమన్నా బంగారం వ్యాపారం, వెంకటేష్ నాయుడు బంగారం కొనుగోళ్లకు సంబంధించిన వ్యవహారం కూడా వెలికి తీస్తా ఉంది సిట్టు. లిక్కర్ స్కాములో దోచుకున్న వందల కోట్ల రూపాయలతో తమన్నా ఎవరితోనైతే కలిసి బంగారం వ్యాపారం చేస్తుందో ఆ కంపెనీల నుంచి టన్నుల కొద్దీ బంగారం కొనుగోలు చేశారు. ఆ బంగారం దుబాయ్ తరలించారా, యలహంక బెంగళూరు ప్యాలెస్లో ఉందా, పులివెందుల ప్యాలెస్లో ఉందా, తాడేపల్లి ప్యాలెస్లోనే ఇంకా ఉంచారా, లేదు అంటే అంతర్జాతీయ సముద్ర జలాల్లో షిప్లో పెట్టారా అనేది కూడా అనుమానం వ్యక్తం చేస్తా ఉంది సిట్టు. వందల టన్నుల బంగారం. ఇప్పుడు ఆ సంపద అంతా ఏం కావాలి? 45,000 మంది ప్రాణాలు తీసి 30 లక్షల మంది అనారోగ్యం పాలయ్యే నాణ్యత లేని విష రసాయనాలు కలిపిన చీప్ లిక్కర్ అమ్మి పోగేసిన 36,000 కోట్ల రూపాయలు మొత్తం వివిధ మార్గాల్లో కొంతవరకు తరలించగలిగారు. చివరికి 0.5 కమిషన్ తీసుకుని వాడి దగ్గర మిగిలిన 11 కోట్లు మాత్రమే ఆ తీగల బ్రదర్స్ ఫామ్ హౌస్లో దొరికాయి.
రాబోయే కొద్ది రోజుల్లోనే సిట్ మరొక అడిషనల్ అఫిడవిట్ కూడా వేయబోతా ఉంది. ఇప్పటికే ఒక ప్రిలిమినరీ షార్ట్ షీట్ దాఖలు చేసింది, మరొక అడిషనల్ షార్ట్ షీట్ కూడా దాఖలు చేయబోతా ఉంది. ఈ కేసులో మనీ ట్రయల్స్ కూడా జరగబోతా ఉన్నాయి. డబ్బు చేతులు మారింది అని దానికి ఎవరైతే మాజీ మంత్రి పెద్దిరెడ్డి, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి కంపెనీలు పిఎల్ఆర్ కంపెనీస్లోకి లిక్కర్ స్కామ్ డబ్బు నేరుగా వెళ్ళిపోయింది. దానికి సంబంధించిన ఆధారాలు సిట్ సేకరించింది. పిఎల్ఆర్ కంపెనీ చెందిన ఇద్దరు కీలక అధికారులను కూడా ఈరోజు విచారించబోతా ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లోనే ఆ బిగ్ బాస్ అరెస్ట్ ఉండబోతా ఉంది. అందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రుల్ని అరెస్టు గురించి ఎవరు మాట్లాడొద్దు, ఎమ్మెల్యేలు కూడా మాట్లాడొద్దు, ఎమ్మెల్సీలు మాట్లాడొద్దు, పార్టీ నాయకులు కూడా ఎవరు మాట్లాడొద్దు అని హింట్ ఇచ్చారు అని ప్రచారం జరుగుతూ ఉంది. రాబోయే 10 రోజుల్లోనే ఆ అరెస్ట్ ఉండవచ్చు, లేదంటే ఉపరాష్ట్రపతి ఎన్నికలు అయిపోయిన తర్వాత అరెస్టు ఉండవచ్చు అనే ప్రచారం కూడా సాగుతూ ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో ఈ కేసులో ఎలాంటి పురోగతి చోటు చేసుకోబోతా ఉంది అనే వివరాలతో మనం మరో వీడియోలో తెలుసుకుందాం.